వచ్చిన నా తమ్ముడు పృథ్వీ, ఇస్మాయిల్, తమ్ముడు రవి, వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు. ఈ ముప్పై ఏళ్ళ పోరాటం మన జాతి ఎన్నో శ్రమ కోర్చి ఎన్నో త్యాగాలు చేసి ఈ దశకు తీసుకొచ్చింది. వర్గీకరణ ఫలాలు మన బిడ్డలకు అందబోతున్నాయి అంటున్న సమయంలో కూడా మన పిల్లల నోటికాడు కంచాన్ని కూడా గుంజుకునే ఒక కుట్రలు జరుగుతున్న విషయం మీరు చూస్తున్నారు. మన బిడ్డల ఆ నోటికాడు కూడుని కాపాడుకొని మన బిడ్డల భవిష్యత్తును కాపాడుకోవాల్సిన బాధ్యత ఈనాడు మనందరి మీద ఉన్నది. ఇట్లాంటి కీలకమైన సమయంలో వర్గీకరణ వ్యతిరేక శక్తులు లక్షల కోట్ల సంపాదన గల కుటుంబం వాళ్ళకు నాయకత్వం వహిస్తున్నది. సొంత మీడియా ఉన్న కుటుంబం వాళ్ళకు నాయకత్వం వహిస్తున్నది. దేశంలోనే రాజకీయ పలుకుబడి గల కుటుంబం మనకు వ్యతిరేకంగా నాయకత్వం వహిస్తున్నది. కానీ మనం పేద కుటుంబాలకు సంబంధించిన వాళ్ళం, పేద బిడ్డలం, జాతి భవిష్యత్తును కాపాడుకునే ప్రయత్నంలో నిమగ్నమైనాం. స్వార్థపరులు వాళ్ళకి ఎంత రాజకీయ పలుకుబడి ఉన్నా, వాళ్ళకి ఎంత మీడియా ఉన్నా, వాళ్ళకి ఎంత డబ్బు ఉన్నా ధర్మం ముందు ఓడిపోక తప్పదు. ధర్మాన్ని మనం రక్షించుకోవడానికి సమాజం కూడా మనకు అండగా నిలబడ్డ విషయం మనందరికీ తెలుసు. ఇవాళ చాలా గొప్ప విషయం ఏంటంటే, ఒక జాతి చేస్తున్న పోరాటానికి ముప్పై ఏళ్ళుగా సమాజం ఎక్కడా వెనుకకు తగ్గకుండా అండగా నిలబడ్డది. ఇది మన జాతి ఉద్యమానికి సంబంధించిన గొప్ప విషయం. ఏ ఉద్యమానికి ఇంత సుదీర్ఘకాలం పాటు ఇంత నైతిక మద్దతు సమాజం నుంచి ఏ ఉద్యమానికి లేదు. కానీ మన ఉద్యమానికి ఉండడం అంటే మన జాతి అత్యంత వెనుకబడ్డదనే విషయాన్ని, మన జాతి అన్ని రంగాల్లో వెనుకబడ్డదనే విషయాన్ని సమాజం గమనించింది. కాబట్టిగానే న్యాయమైన మన ఉద్యమానికి స్వార్థపరులు ఎన్నో ఆటంకులు కల్పిస్తున్నప్పటికీ సమాజం యావత్తు మనకు అండగా నిలబడ్డది. ఈ విషయాన్ని మనసులో పెట్టుకోండి. ధర్మ పోరాటం మనం చేస్తున్నాం, ధర్మాన్ని రక్షించడానికి సమాజం కూడా మనకు అండగా ఉన్నది. దాన్ని విజయం వైపు తీసుకెళ్లి ఆ ఫలాలు మన బిడ్డలకు అందించాలి. ఈ కీలకమైన సమయంలో ఒక మాట చెప్పాలంటే, ఈ ముప్పై ఏళ్ళు వర్గీకరణ వ్యతిరేక ఉద్యమానికి కుట్రల ద్వారా, కుతంత్రాల ద్వారా ఇంట్లో కూర్చొని అడ్డుకునే ప్రయత్నం చేశారు ప్రత్యర్థులు. ఇప్పుడు ఎవరైతే రోడ్డు మీదకి వచ్చిన కుటుంబం ఉన్నదో ముప్పై ఏళ్ళుగా వాళ్ళు అడ్డు తగులుతున్నారు, కానీ వాళ్ళు రోడ్డు మీదకి రాలే. కానీ ప్రత్యక్షంగా రోడ్డు మీదకి వచ్చారు ఇవాళ వాళ్ళే, ఆ కుటుంబమే రోడ్డు మీదకి వచ్చింది. ఒక బలమైన కుటుంబం రోడ్డు మీదకి వచ్చిన సమయంలో అది బలమైన మా బలమైన ఆయుధం ఒక డప్పుతోటే వాళ్ళని ఓడిస్తామనే సంకేతం.
స్వార్థపరుల వైపు డబ్బు ఉండవచ్చు, రాజకీయ పలుకుబడి ఉండవచ్చు, వాళ్ళకి మేడ ఉండవచ్చు. కానీ తరతరాలుగా మనం నమ్ముకున్న, మన బిడ్డల జాతి నమ్ముకున్న డప్పు మనకున్నది. ఆ డప్పు శబ్దంతో వాళ్ళని ఓడించాలి, మనం గెలవాలి. అట్లాంటి కీలకమైన సమయంలో బాధ్యత మీరు ఎత్తుకున్నారు. ముప్పై ఏళ్ల పోరాటంలో ముప్పై రోజుల పాటు మిమ్మల్ని కష్టపడండి జాతి బిడ్డలుగా అని చెప్పాను. మీ శ్రమ, మీ పాటలు, మీ సమయం మీకు ప్రత్యక్షంగా ఉపయోగపడ్డట్టుగా నాకు కనిపించట్లేదు. మన జాతికి అది మేలు చేసినట్టు కూడా కనిపించట్లేదు. మీ శ్రమ, మీ పాట, మీ డప్పు ఇంతవరకు ఎవరెవరికో ఉపయోగపడ్డది, ఎవరినో పాలకులు చేసింది, ఎన్నో విజయాలు సమాజానికి అందించింది. కానీ అది మన బిడ్డల భవిష్యత్తుకి ఇంతవరకు ఉపయోగపడలేదు అనే విషయం మనకు అర్థమైపోయింది. ఇట్లాంటి సమయంలో మీ మీద ఒక కీలకమైన బాధ్యత పెడితే సంతోషంగా మీరు స్వీకరి స్వాగతించారు, స్వీకరించారు. అన్న ముప్పై ఏళ్ళు మీరు పోరాటం చేసినప్పుడు ముప్పై రోజులు జాతి కోసం వెచ్చించడం అనేది మా కనీస బాధ్యత అని చెప్పి నా తమ్ముళ్ళు చెల్లెళ్ళు ముందుకొచ్చి ఈ సమయంలో ఒక బాధ్యతను మీరు ఎత్తుకున్నారు. ఇప్పుడు మీరు గమనించాల్సింది ఏంటంటే వంద డప్పులతో మనం ప్రయాణం మొదలైంది, కానీ నెల రోజుల్లో లక్ష డప్పులు, లక్షల డప్పులు రావాల్సిన అవసరం ఉన్నది. ఈ కార్యక్రమం పెట్టిన తర్వాత సమాజంలో చర్చ జరుగుతుంది. కృష్ణన్న వెయ్యిల గొంతులతో పాటలు పాడిస్తున్నారు, కళాకారులు ఉన్నారు, కానీ లక్ష డప్పులు అంటుండ్రు. లక్ష డప్పులు వస్తే హైదరాబాద్ నగరం ఎట్లుంటది అని చెప్పి చర్చలు జరుగుతున్నాయి. ఆ ఫిబ్రవరి ఏడు కోసం తెలంగాణ చూస్తున్నది, తెలంగాణ సమాజం చూస్తున్నది, ఆంధ్రప్రదేశ్ చూస్తున్నది, దక్షిణాది చూస్తున్నది, దేశం చూస్తున్నది. ఇక చూసే చూపులు దేశం వైపు ఉండవచ్చు. మన వర్గీకరణ వ్యతిరేక శక్తులు ప్రపంచవ్యాప్తంగా మాల రూప మాలల రూపంగా ఉన్నారు. వాళ్ళు ఏడు కోసం చూస్తున్నారు. కానీ నా జాతి ఎలా కొడుతుంది లక్ష డప్పులు అని చెప్పి ప్రపంచంలో మన వాళ్ళు కూడా అక్కడ వాళ్ళు ఉన్నారు, మన వాళ్ళు చూస్తున్నారు. ఏదేమైనా మన జాతి బిడ్డల భవిష్యత్తు కోసం జరిగే ఒక కీలకమైన పోరాటంలో ప్రస్తుతం మీరు ఎత్తుకున్న బాధ్యత, మీ భుజస్కంధాలు పెట్టుకున్న బాధ్యత మాత్రం చాలా అతి కీలకమైన దశలో ఎత్తుకున్నారనేసి కూడా మర్చిపోకుండా జాతిని గెలిపించే కీలకమైన పాత్ర పోషించే పోషించేందుకు ముందుకొచ్చిన నా కళాకారులైన తమ్ములను చెల్లెలను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఒక నెల రోజుల పాటు మీరు వేరే కార్యక్రమాలకు గురించి ఆలోచించకుండా, ఇప్పుడు తమ్ముళ్ళు చెప్పిండ్రు పార్టీలు సంఘాలు ఇవన్నీ పక్కకు పెట్టి జాతి బిడ్డల భవిష్యత్తును గెలిపించే దశకు మీరు వెళ్ళబోతున్న సమయంలో ఈ ముప్పై రోజుల పాటు అహర్నిశ శ్రమించి ఇక మాటలు కాదు, ప్రతి పల్లెలో మన దండోర శబ్దం ద్వారా మన జాతిని మేల్కొల్పి, సమాజానికి మేల్కొల్పి, భూమి దద్దరిల్లేలా, ఆకాశం దద్దరిల్లేలా, ప్రపంచానికి మన గోడు వినపడేలా ఫిబ్రవరి ఏడున లక్షలాదితో దండోర వేద్దాం. దానికి మానసికంగా సిద్ధపడి మీరు పనిచేసి అది విజయం సాధించే దిశగా ముందుకు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందులో మీరు విజయం సాధిస్తారని చెప్పి నేను ఆశిస్తూ బయలుదేరుతున్నాను.
మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. లక్ష డప్పులు వేల గొంతులు, లక్ష డప్పులు వేల గొంతులు. గొప్ప సక్సెస్ ఉద్యమాన్ని మనం చూడబోతా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ మిత్రుడు మరి నంది అవార్డు గ్రహీత, ప్రముఖ రచయిత, సినీగేయ రచయిత మిట్టపల్లి సురేందర్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
అన్న అందరికీ నమస్కారం, అందరికీ జై భీమ్. మీరు నేను సూటిగా ముచ్చటే చెప్తా, అందరు గట్టిగా మనసులో పెట్టుకోరి. ఈ సభను విచ్ఛిన్నం చేయడానికి ఎవరికి తోచినట్టుగా వాళ్ళు, ఎవరికి వీలైనంత వాళ్ళు విషప్రయోగం మన మీద చేయడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఈ ప్రయత్నం మనం ముప్పై ఏళ్ళ నుంచి ఎదుర్కొంటున్నాం, ఈ సభ కూడా ఎదుర్కొంటాం. ఎవ్వరు ఏం చెప్పినా నమ్మద్దు, ఎవ్వరు ఏం చెప్పినా నమ్మద్దు, ఎంత ఏం నిందించినా వినద్దు. ఎవరు ఫస్ట్ బాగా గుర్తు పెట్టుకోండి. కృష్ణన్నని బీజేపీకి అనుకూలంగా సభ చేస్తాను అని చెప్తారు. అధికారంలో ఉన్నది ఎలుగుబంటి అయితే ఎలుగుబంటి దగ్గరికే పోతాం, అధికారంలో ఉన్నది సింహం అయితే సింహం దగ్గరికే పోతాం, అధికారంలో ఉన్నది మనిషి అయితే మనిషి దగ్గరికే పోతాం. ఈ దేశానికి ఎవరు పరిపాలకులుగా ఉంటే వాళ్ళను నిలదీసి మన వాటా తెచ్చుకోవడం మన హక్కు. అది ఎవరైనా అయి ఉండొచ్చు, అది సిపిఐ అయి ఉండొచ్చు, కాంగ్రెస్ అయి ఉండొచ్చు, బీజేపీ అయి ఉండొచ్చు, ఇంకే పార్టీ అయినా కావచ్చు. ఏది ఈ దేశాన్ని పరిపాలిస్తే ఆ దేశాన్ని పరిపాలించే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాటా అడగడం కృష్ణన్న చేస్తున్న పని. కృష్ణన్న మీద విషం చిమ్మే ప్రయత్నం చాలా చేస్తారు, చాలా మంది సవాళ్ళు ఇసురుతారు. మనం ఏదైనా సవాల్ ఇసిరితే లక్ష డప్పుల్ని ఇసిరి చూపెట్టడం తప్ప ఎవ్వరం నోటితో ఎక్కడ అనవసరాలు మాట్లాడద్దు. ఎవ్వరు మనల్ని ఏం గాయపరిచే ప్రయత్నం చేసినా మనం చేయబోయే గాయం లక్ష డప్పుల మీద చేసే శబ్దమై ఉండాలి తప్ప వాక్ దాటి ఎక్కడ ఉపయోగించద్దు. మనం మన మన అందరి శక్తిని, మన అందరి తరఫున వాదాన్ని వినిపించేది ఒకే ఒక కంఠం మందకృష్ణన్న. కృష్ణన్న ఒక్కడే వినిపిస్తాడు, మనం శబ్దం వినిపిద్దాం, మనం యుద్ధానికి తోడైదాం. ఎవ్వరేం చెప్పినా నమ్మద్దు. బాగా గుర్తు పెట్టుకోండి, దీన్ని బాగా స్ప్రెడ్ చేయండి అన్న, అందరికి బాగా చెప్పండి. మన దాంట్లో ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ దగ్గర నుంచి వాటా తేవడం కోసమే కృష్ణన్న ప్రయత్నం చేస్తాడు తప్ప ఎక్కడన్నా కృష్ణన్న ఒకసారి ఎమ్మెల్యే పదవి తీసుకున్నాడా? ఆన్సర్ చేయాలా మీరు గట్టిగా? ఎక్కడన్నా ఎంపీ తీసుకున్నాడా? ఎక్కడన్నా మంత్రి తీసుకున్నాడా? ఎవరి కింద గులాంగిరి చేసి బతికిండా? ఎక్కడ ఉన్న సింహం లాగానే నిలబడ్డాడు, జాతి కోసమే నిలబడ్డాడు. ఈ ముప్పై రోజులు మనం నిలబడాల్సిన అవసరం ఉంది. ఇప్పటి నుంచి వర్గీకరణ జరిగేంత వరదాకా ఎవ్వరం నిద్రపోవద్దని తెలియజేస్తూ
సిద్ధం. అంబేద్కర్ నుంచి, అంబేద్కర్ విగ్రహం నుంచి జగజీవన్ రామ్ విగ్రహం దాకా ర్యాలీ తీస్తామంటేనే పోలీసు వాళ్ళు అయ్యా వద్దన్నా ట్రాఫిక్ జామ్ అయితే అన్నాడు. వంద మందికే గిట్లా జామ్ అయితే రేపు లక్ష మందికి ఎట్లుంటుందో మనం చూపించాలన్నా.
ప్రభుత్వానికి ప్రభుత్వం ప్రభుత్వం సానుకూలంగా స్పందించకపోతే, వర్గీకరణ చేయకపోతే మాదిగల శక్తి ఎంతో చూపిస్తామన్నట్టుగా రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇలా శాసనసభలో ప్రకటించిన విధంగా రిజర్వేషన్ ను వర్గీకరణ చేయాలన్నటువంటి డిమాండ్ తోటి ఇలా మనం అందరం బయలుదేరుతా ఉన్నాము. రేపు బహిరంగంగా మనం అందరం కూడా లక్ష వంద డప్పులతోటి గ్రామాలకు వెళ్ళి లక్ష డప్పులను తీసుకొచ్చే కార్యక్రమాన్ని, ఇంత మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని తలపెట్టినందుకు నేను చేతులు జోడించి వేడుకుంటా ఉన్నా, దండం పెడతా ఉన్నా. మందకృష్ణ, ఎంత గొప్ప ఆలోచన, ఎంత గొప్ప ఆలోచన. సాంస్కృతికంగా నా ఇంట్లో ఉండే డప్పును తీసుకొచ్చి లక్ష డప్పుల్ని ఒకటేసారి రాజధాని గడ్డ మీద మోగిద్దాం, వర్గీకరణ వర్గీకరణ సాధిద్దామని చెప్పిన మందకృష్ణన్నకు గట్టిగా గట్టిగా జై మందకృష్ణన్న, వర్ధిల్లాలి కృష్ణన్న నాయకత్వం. అందుకనే అన్న సామరస్యంగా ఇంతకుముందు ముట్టపల్లి మిట్టపల్లి సురేందర్ చెప్పినట్టుగా సామరస్యంగా గ్రామాలకు వెళ్దాం, మన గూడాలకు వెళ్దాం, మన గుడిసెలకు వెళ్దాం, మన జాతి బిడ్డలు ఎక్కడున్నా వెళ్దాం, మనకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎక్కడున్నా కూడా డబ్బు పట్టుకొని వచ్చేటోళ్ళ దగ్గరికి వెళ్దాం. మన పృథ్వనలాగా, మన ఇస్మాయిల్ అన్నలాగా చాలా మంది గ్రామాల్లో ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్దాం. మన గుడిపల్లి రమణలాగా అట్లాంటి వాళ్ళ దగ్గరికి వెళ్దాం, మద్దతు కూడగడదాం. లక్ష డప్పులతో పాటు లక్షలాది మందిని ఇక్కడ రాజధాని నగరానికి తరలించే కార్యక్రమంలో మనమందరం డప్పు కళాకారులందరం భాగస్వాములం అని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన గౌరవనీయులు మందకృష్ణకు జయ జయలు తెలుపుకుంటూ వర్ధిల్లాలి మందకృష్ణ, మళ్ళొక్కసారి వర్ధిల్లాలి మందకృష్ణ నాయకత్వం. గువ్వలు గుయ్యి మనాలే, గువ్వలు గుయ్యి మనాలే, చంపలు చెల్లు మనాలే, కొట్టకేరి దండం పెడతా, చంపలు చెల్లు మనాలే, గువ్వలు గుయ్యి మనాలే. వర్గీకరణను వ్యతిరేకించే దొంగలకు మన డప్పు సావు డప్పు కావాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా.
డాక్టర్ నలిగంటి శరత్ గారు ఉస్మానియా యూనివర్సిటీ ఉద్యమ నాయకులు, వారు సందేశం ఇస్తారు.
మిత్రులారా, పెద్దన్న ఆల్రెడీ మాట్లాడిండు. మనం చేయాల్సింది ఒక్కటే, మన గూడాలకు వెళ్ళి అందరు వెళ్తారు కదా గూడాలకు. ఇందు మూలంగా యావన్ మంది ప్రజానికానికి తెలియజేయనిది ఏమనగా, మన గట్టిగా సార్ కొట్టాలి ఒకసారి గట్టిగా. మన
ఆహా, ఇప్పుడు చెప్పి
మనందరము మన శ్రేయాభిలాషులు చాలా మంది గ్రామాలలో ఉన్నారు. ఈ వేల గొంతులు లక్షలాది డప్పులు మోగిస్తే కోట్లాది గొంతులు మన కోసం, మాదిగ కోసం వినిపించడానికి రేపు హైదరాబాద్కు రావాలి, మీరు తీసుకురావాలి. జై శత్రు వలలు కూడా ఉంటాయి, మన దాంట్లోకి వెళ్ళి గుంజుకపోవడం కూడా ఉంటది, విషప్రయోగాలు ఇవన్నీ ఇంతకుముందు బిడ్డపల్లి చెప్పినట్టు దర్వేలన్న చెప్పినట్టు ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఎవ్వరు ఏమన్నా ఎవ్వరికి ఏ ప్రాబ్లం ఉన్నా మన అందరి పెద్దన్న, మన అందరి మాదిగ గుండె చప్పుడు, కోట్లాది మంది గుండె చప్పుడు ఈ భారతదేశానికి దిక్సూచి మందకృష్ణ మాదిగన్న మన తోటి ఉన్నాడు. ఎవరికి పది డప్పులకే ఆగమాగమవుతుంది హైదరాబాద్ ఈ వంద డప్పులకే. రేపు లక్ష డప్పులు వస్తే ఏమవుతుందో మీరే చూడాలి. జై భీమ్.
పెద్దలు గౌరవనీయులు జాతీయ కళామండలి అధ్యక్షులు చీఫ్ అడ్వైజర్ ఎన్వై అశోక్ అన్నను ఒక నిమిషం తన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను.
అందరూ ఒక్కొక్క నిమిషం మాట్లాడారు, ఒక్కొక్క నిమిషం.
మరి ఈరోజు మరి బాబు జగజీవరాం సారీ అంబేద్కర్ బాబు జగజీవరాం గారి విగ్రహాల వద్ద ఏదైతే మనం లక్ష డప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమాన్ని ఇక్కడ వరకు మనం తీసుకొచ్చామో, ఇదే విధంగా రేపు పల్లె పల్లెన మారుమూల ప్రాంతాలలో కూడా ఈ డప్పులు అక్కడ వెళ్ళి అక్కడ డప్పులను కలుపుకొని మరి రేపు హైదరాబాదు మరి నగరానికి లక్షలాది డప్పులకు శ్రీకారం చుట్టాలని చెప్పి కోరుకుంటూ మరి ప్రతి జిల్లాలో మన వాహనాలు అందరికీ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఆ వాహనాలు మీరు అందరూ కూడా చూసుకొని తమ బాధ్యతగా ఉండాలని చెప్పి కోరుకుంటూ మరి సభ పెద్దలు గౌరవనీయులు అన్న సోమలకు అందరూ కూడా
అన్న పెద్దలు ధూమ్ధామ్ రూపకర్త గౌరవనీయులు అంతట్ల నాగరాజన్న గారు తన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను.
నెక్స్ట్ మాట తిరుపతి రెడీ. డప్పుల రమేష్ చందు.
తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు నడిపించిన తీరులోనే ప్రజలంతా కూడా మన కోసం ఎదురు చూస్తున్నారు. ఒక పిలుపు, అన్న పిలుపు కోసం. ఆ పిలుపు వచ్చింది. ప్రజలంతా కూడా సాంస్కృతిక ఉద్యమంగా మళ్ళొక్కసారి ఈ రాష్ట్రాన్ని మన మాదిగ శక్తిని చూపించే దిశగా ప్రతి ఒక్కరు ఒక్క డప్పుతోని వెళ్ళిన వాళ్ళు వేల డప్పులై లక్షగా డప్పులతోని మళ్ళీ ఇక్కడికి వచ్చి మన యొక్క గుండె శబ్దాన్ని వినిపించాల్సిన అవసరం ఉన్నది. చాలామంది పెద్దలు చెప్పినట్టు, మొన్న పృథ్వన్న కూడా చెప్పినట్టు, మన లక్ష్యం సూర్యుడు చూపించే వేలు కాదు. ఆ వేలు అనేది మనకి ఎంత శక్తినిచ్చిందో ఆ శక్తిని చిన్నగా చేయడం కోసం కొన్ని కుట్రలు చేస్తున్నారు. వాటిని ఏమి పట్టించుకోకుండా మన లక్ష్యం వైపు మనం ప్రయాణించాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
గుడిపల్లి మిత్రుడు ఉస్మానియా యూనివర్సిటీ నాయకుడు గుడిపల్లి రమణ గారు సందేశం
లక్ష డప్పులు వెయ్యి గొంతులు, ఇది ప్రపంచానికి ఆదర్శమైనటువంటి పోరాటం. అన్ని పోరాటాలు ప్రపంచంలో పోరాటాలు జరగడానికి కారణం ఏంటంటే అక్కడ సామాజిక న్యాయం లేకపోవడమే. ఇది ప్రపంచానికి ఆదర్శమైంది. ఒక మాలా మాదిగలకు సంబంధించిన విషయమో ఎస్సీ వర్గీకరణకో లేదా సంబంధించినటువంటి విషయం కాదు. ఇది ప్రపంచానికి ఆదర్శమైనటువంటి ఈ పోరాటాన్ని ప్రపంచానికి ఆదర్శమైనటువంటిది కాబట్టి ఈ పోరాటాన్ని ప్రజలందరూ కూడా ఎత్తుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ వస్తున్నటువంటి కళాజాతాలను హక్కును చేర్చుకొని తిరిగి లక్ష డప్పులు వేసుకొని అందరూ గ్రామ గ్రామం నుంచి హైదరాబాద్ ను ముట్టడించడానికి రావాలని చెప్పి ఈ సందర్భంగా అందరికీ పిలుపునిస్తూ, అమరవీరులు ఏదైతే పిలుపునిచ్చిండ్రో లక్ష మంది ఒరిగినా సరే గాని వర్గీకరణ కోసం పోరాటం ఆపొద్దనేటటువంటి ఆ స్ఫూర్తితోన ఈ కళాజాతాలన్నీ కూడా ముందుకు పోవాలని చెప్పి పిలుపునిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.
ఎవరు చెప్పు, ఎవరు చెప్పు అందరికి, ఎవరు చెప్పు మధ్యలోకి వచ్చిందని చెప్పి నువ్వు ఎవరు?
నేను ఎరకల సిపిఎస్ఐ పార్టీ ఎరకల సామాజిక వర్గం నుంచి వర్గీకరణ జరగాలని చెప్పి ప్రగాఢంగా నేను కోరుకుంటున్నాను, బలంగా కోరుకుంటున్నాను. సమాజంలో వర్గీకరణ లేకపోతే, సామాజిక న్యాయమే లేకపోతే సమస్తం చీకటి అయిపోతుంది. కాబట్టి రిజర్వేషన్ ఎంత ముఖ్యమో సామాజిక న్యాయం కావాలనుకుంటే వర్గీకరణ కూడా అంతే ముఖ్యమని మీ అందరికి తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.
రామంచ భరత్ గారు, రామంచ భరత్ గారు ఒక నిమిషం తన సందేశం ఇస్తారు. ఒక్క నిమిషం. నెక్స్ట్ శ్రవణ్ అన్న
బాబు దూరం ఉండు, రాష్ట్రపాసులు రానిరా, ముందుకు రా.
అన్నలారా, ఎప్పుడైతే మందకృష్ణ మాదిగన్న గారు వెయ్యి గొంతులు లక్ష డప్పుల మహాకళా ప్రదర్శనకు పిలుపునిచ్చారో ఆ రోజు నుండి నాకు లక్ష డప్పులు ఎట్లా సమీకరించాలనేటువంటి ధ్యాస తప్ప ఇంకొక ధ్యాస లేదు. ఎప్పుడైతే ప్రజల ప్రాణాలు తీసేటువంటి మనువాదులు ఆయుధాలకు పూజ చేస్తారు, ప్రజల ప్రాణాలు తీసేటువంటి మనువాదులు ఆయుధాలకు పూజ చేస్తే సమాజానికి, ఈ మానవ సమాజానికి తిండి పెట్టేటువంటి ఈ డప్పుకు మందకృష్ణ పూజ చేయమని చెప్పిండు. సుప్రీంకోర్టును వ్యతిరేకించినటువంటి మనువాదులారా, కాసుకోండి, లక్ష వంద మంది కళాకారులము ఇక్కడికి వచ్చినాము, పది మంది పది రథాలు పోతున్నాయి, పది మంది పోయి లక్ష డప్పులను తీసుకొచ్చి మీ గుండెల మీద దండోరం మోగిస్తామని చెప్పి జై మందకృష్ణ మాదిగా.
మన డప్పు కళాకారుల సంఘం అధ్యక్షులు శ్రావణ్ గారు మాట్లాడతారు.
వేదికలు అందించిన పెద్దలందరికీ మరియు మాన్యశ్రీ మందకృష్ణ అన్న గారికి నా కళాకారులందరి తరఫున కళాభివందనాలు తెలియజేస్తూ, ఈరోజు పిలవగానే వందల మంది నా డప్పు కళాకారులు వచ్చినందుకు శిరసావహిస్తూ పాదాభివందనాలు చేస్తున్నాను. ఇలాగే మనం అన్న ఏం చెప్పిండు, రేపటి నుంచి మన చేతిలో ఏముండాలి ఏముండాలి ఏముండాలి? సెల్ ఫోన్ కాకుండా ఈరోజు మొన్నటిదాకా సెల్ ఫోన్, రేపటి నుంచి డప్పు మర్చిపోనే మర్చిపోదు, సెల్ అనే మర్చిపోలే, డప్పు మాత్రం మర్చిపోదని చెప్తున్నా.
సందర్భంగా అన్న అన్న ఇచ్చిన తీర్పు మాటకు కట్టుబడి ఈ ముప్పై రోజులు మనం కలిసి పనిచేద్దాం. అన్నలో అడుగులో అడుగై అన్న ఎక్కడికి వెళ్ళా పాటు మన పాదయాత్రలో ఉండుకుంటూ అన్ని జిల్లాల్లో గ్రామాలల్లా మన డప్పు దండోరే మోగుతూ అవతల మన మిత్రునికి ఎక్కడి పడాలి, నిద్రపోకుండా శివులల్లా మన ఎట్లా పడాలి, అలాంటి సౌండ్ తో వినపడి వాడికి నిద్ర లేకుండా చేసి మన వర్గీకరణ సాధించుకోవాలని కోరుకుంటూ జై భీమ్, జై మందకృష్ణ, జై మందకృష్ణ.
మిత్రుడు గజ్జల అశోక్ గారు, గజ్జల అశోక్ గారు మిత్రుడు, గొప్ప గాయకుడు, వాగ్గేయకారుడు అన్న
అందరికీ జై భీమ్. ఏదైతే మన లక్ష డప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమాన్ని సక్సెస్ చేయడానికి ఈ నెల రోజులు మనం సమయం తీసుకుంటున్నాం. ఎవరు కూడా తగ్గేది లేదు. అవసరం అనుకుంటే తన్నడానికి కూడా సిద్ధంగా ఉండాలి. ప్రతి గ్రామంలో డప్పు, మన పాట, మన మాట, మన ఆట తప్పకుండా ఉండాలి. తన్నాలంటే తన్నుడు అవసరం లేదు, మన పాట మాటనే మన తన్నినట్టు ఉండాలి. లక్షలాది గొంతులు, లక్షలాది డప్పులు హైదరాబాద్ నగరంలో వినిపించినట్టయితే పార్లమెంటులో అవసరం అనుకుంటే ఈ ఈ స్టేట్ గవర్నమెంట్ మీద బాధ్యత ఇచ్చింది కదా, పార్లమెంటులో కూడా చట్టబద్ధత జరిగేటట్టు ఈ నెల రోజులలో మన కార్యక్రమాలు ఉంటే తప్పకుండా మందకృష్ణ కలలుగన్న వర్గీకరణ ఉద్యమం సక్సెస్ అవుతుంది. ఎవరు తక్కువ కాదు, ఎవరు ఎక్కువ కాదు. మనకు మందకృష్ణ అనే బాసు హైదరాబాద్ లో ఉన్న వాళ్ళ, జిల్లా కేంద్రంలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వాద్యకారులు కానీ డప్పు కళాకారులు కానీ గ్రామాల మీద వాడు తిరగాలి. ప్రతి కులం కూడా మనతోటి మాలలు కూడా కలిసి మనతోటి హైదరాబాద్ మీటింగ్ సక్సెస్ చేసేటట్టు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ జై భీమ్, జై భారత్.
మిత్రుడు ప్రజానాట్య మండలి నాయకుడు, గాయకుడు అన్న చంద్రశేఖర్ అన్న సందేశం ఇస్తారు.
ఈ ముప్పై రోజులు ఎవరు ఏ పార్టీలో ఉన్నా, అది బీజేపీ, కాంగ్రెసా, టీఆర్ఎస్ఆ, కమ్యూనిస్టు పార్టీలా, ఎవరి ఎజెండా, ఏ జెండాది ఏ ఎజెండా ఉన్నా, మన భుజాల మీద ఏ కండువ ఉన్నా ఈ ముప్పై రోజులు మాత్రం మన గుండెలో ఉన్న కండువ కోసం పనిచేయాలి. వాళ్ళు ఎంపీటీసీలు కానీ సర్పంచ్లు కానీ ఏ పార్టీలో ఉన్నా కానీ ఈ ముప్పై రోజులు ఈ ముప్పై ఏళ్ళ ధర్మయుద్ధంలో మనం పాల్గొనే అవకాశం వచ్చింది. ఈ అదృష్టంగా భావించి ఈ ఏడవ తారీఖున జరిగే లక్షల డప్పుల వేల గొంతుల కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసమే మనం అందరం పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా అవకాశం ఇచ్చిన మీ అందరికీ విప్లవ వందనాలు.
మన మిత్రుడు డప్పు స్వామి గారు, డప్పు స్వామి గారు ఉమ్మడి మహబూబ్ నగర్.
రాంబాబు గారు మాట్లాడుతున్నారు, అందువల్ల లేడు. రాంబాబు గారు రండి.
అందరికీ జై భీమ్.
ఇక్కడే ఉన్నావు అనే.
అన్న మొదటిసారిగా ప్రెస్ క్లబ్ లో మీటింగ్ పెట్టి లక్ష డప్పులు వెయ్యి గొంతుల నినాదం ఇచ్చినప్పటి నుంచి
డప్పుకు ఆదరణ పోయినటువంటి ఈ సందర్భంలో, డప్పు కళాకారులకు గుర్తింపు లేని ఈ సందర్భంలో, గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి తోలు డప్పు తప్పెట్లు కొట్టేటువంటి కళాకారులకు గుర్తింపు లేని సమయంలో ఒక గొప్ప గుర్తింపు, ఎక్కడ ఉన్నాడు తప్పని కొట్టేవాడని గుర్తింపు తీసుకొచ్చి లక్ష మంది డప్పులను, డప్పు కళాకారులను ఏకం చేయడానికి మనకు ఊపిరైనటువంటి మన మందకృష్ణ గారి నాయకత్వంలో ఇప్పటికే మహబూబ్నగర్ జిల్లాలో ఈ రోజు ప్రారంభించుకుంటామంటే రెండు వందల మంది కళాకారులు డప్పులతో వచ్చి వెయిట్ చేస్తున్నారు. ఈ విధంగా ప్రతి గ్రామం నుంచి, ప్రతి జిల్లా నుంచి లక్షలాది మంది డబ్బులు ఇచ్చే డప్పులను, డప్పు కళాకారులు తరలించే ప్రయత్నంలో నేను కూడా ముందుంటానని మనమందరం కలిసికట్టుగా ఇంతమంది మాదిగ కవులు రచయితలను ఒక వేదికపైకి తీసుకొచ్చిన మన మందకృష్ణకు పాదాభివందనాలు తెలియజేస్తూ జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
ప్రముఖ వాగ్గేయకారుడు, రచయిత, మాదిగల గురించి అనేక సాహిత్యాన్ని రాసిన డప్పోళ్ల రమేష్ అన్న గారిని తన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతాను.
అందరికీ జై మాదిగా. మిత్రులారా, ఈ రోజు నుంచి మనము వెయ్యి గొంతులుగా లక్ష డప్పులుగా రేపు హైదరాబాదును ముంచెత్తే క్రమంలో కార్యాచరణను ఈరోజు మనకు అన్న ఇచ్చిండు. ఆ కార్యాచరణను మనందరం మోసుకొని గ్రామ గ్రామాన ఇంటింటికి ప్రతి ఇంటికి డప్పును శబ్దం చేస్తూ వాళ్ళను మేలుకొలుపుతూ చైతన్యం చేస్తూ హైదరాబాద్ తీసుకురావాల్సినటువంటి అవసరం ఉన్నది. వర్గీకరణ సాధించుకున్న తర్వాత కూడా అమలు చేయడం కోసం మనకింత ఒక యాతన లాంటి ఒక మన అడుగు ముందుకేయలేని పరిస్థితి తీసుకొచ్చినటువంటి ఏ శక్తినైనా ఈ డప్పు శబ్దం ద్వారా వారిలో గుండెల్లో దడ పుట్టించి ఎల్లన్న చెప్పినట్టు చెంపలు చెల్లుమనిపిస్తూ, గూబలు గుయ్యుమనిపిస్తూ, గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తూ ఈ ఆదినాదం డప్పును హైదరాబాద్ ముంచెత్తితే ఎట్లా ఉంటుందో రేపు చూపిస్తాం. వెయ్యి వేల గొంతులుగా హైదరాబాద్ లో గొంతెత్తి పాడితే ప్రపంచం ఇట్లా ఈ వైపు ఎట్లా చూస్తుందో మనం అందరం ఎరక చేద్దామని చెప్పి తెలియజేస్తూ, సామాజిక ఉద్యమాల పరివర్తకుడు, భారతదేశాన్ని అత్యంత ప్రభావితం చేస్తున్నటువంటి మహాత్ముడిగా ఈ రోజు చరిత్ర తిరగరాస్తున్న మందకృష్ణన్న ఈ తెలుగు నేల నుంచి ఈ దేశానికి రావడం, ఈ తెలుగు నేల నుంచి ఈ దేశం ఇటువైపు చూసే ఒక మహత్తరమైన ఒరవడిని సృష్టించిన అన్నకు మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ సెలవు.
ప్రముఖ వాగ్గేయకారుడు మాట్ల తిరుపతి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాను.
అందరికీ జై మాదిగా. గూడు లేక కుమ్ము లేక నరాలన్నీ గుంజుకచ్చి కడుపుల పేగులు కదిలిన తడి గొంతు పొడిబారిన ఒకే పాట ఒకే మాట ఒకే బాట. ముప్పై ఏళ్ల పోరాట బండి ఇరుసుకు, ముప్పై ఏళ్ల పోరాట బండికి ఇరుసై అన్న ఇందాక తీసుకొచ్చిండు మన కృష్ణన్న. ఇప్పుడు అన్న పిలుపు అందుకొని మనం వచ్చినాము. ఇక్కడ ఉన్న ఈ వంద కాకులే కావచ్చు, ఈ వంద కాకులు రేపు పల్లెల్లో వాలి అవి లక్ష కాకులై హైదరాబాద్ లో వాలాలే, మన లెక్క నేలాలే. జై మాదిగా, జై మాదిగా.
మిత్రుడు సోమారపు మురళి, ప్రెస్ ఇన్ఛార్జి చూస్తున్నటువంటి మిత్రుడు, మీడియా కోఆర్డినేటర్.
మీ అందరికీ.
ముఖ్యంగా మనం ఒక నాలుగు పాయింట్లు మనం గుర్తుంచుకోవాలి. ముప్పై ఏళ్ళ ఈ పోరాటంలో ముప్పై ఏళ్ళ ముప్పై ఏళ్ళ ఈ పోరాటంలో మొదటగా గుర్తుంచుకోవాల్సింది అమరుల త్యాగాలున్నాయి. అమరుల త్యాగాలున్నాయి. మనం బతికితే చాలనుకునే మనము జీవితాలనే త్యాగం చేసుకున్నారు. జీవితాలు వాళ్ళు జీవితాలను పోగొట్టుకుని అమరులైనరు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రెండో విషయము, మందకృష్ణ మాదిగన్న ముప్పై ఏండ్లు రేయింబవలు కష్టపడి కుటుంబాన్ని కాదనుకుని, వ్యక్తిగత జీవితాన్ని కాదనుకుని తన జీవితాన్ని మన జాతికి అంకితం చేసి ముప్పై సంవత్సరాల తన జీవితాన్ని మనకు వెచ్చించారు. మూడొక అంశం, అనేక మంది గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కార్యకర్తలు, నాయకులు అనేక మంది తమ జీవితాలను వెచ్చిస్తే ఉద్యమం ఇక్కడి వరకు వచ్చింది. నాలుగో ప్రధానమైన అంశం, రాబోయే ఈ వర్గీకరణ ద్వారా మన జాతి బిడ్డల భవిష్యత్తుకు ఉందనే ఒక విషయాన్ని మీరు గుర్తెరిగి ఈ ముప్పై రోజులు మనం వ్యక్తిగత విషయాలన్నీ పక్కన పెట్టేసి, వ్యక్తిగత జీవితాన్ని పక్కన పెట్టేసి శ్రమిస్తే మనం ఖచ్చితంగా విజయం సాధిస్తామని చెప్తూ మీ అందరు కూడా నమస్కారం.
అమూల్య ప్రముఖ కళాకారిణి అమూల్య మాట్లాడుతారు.
మరి ఎటువంటి స్వార్థం లేకుండా అన్న ముప్పై ఏళ్ళు కొట్లాడిండు. ఒక ముప్పై రోజులు ఇప్పుడు మనం తోడైతున్నాము. మన జాతి కోసం, మన ముందు తరాల కోసము ఈ ప్రోగ్రామ్ ని మనం విజయవంతం చేసుకోవాలి. లక్ష డప్పులు వెయ్యి గొంతుల గర్జన అనేది మన ఇవి మన విజయోత్సవ డప్పులు. అడ్డొచ్చినోనికి ఏ కులమైన సావు డప్పులు. జై మాదిగా, జై భీమ్, జై మందకృష్ణ మాదిగన్న.
పాటమ్మ రాంబాబు, పాటమ్మ రాంబాబు.
ఇక్కడికి వచ్చిన అన్నలకు అన్న ఇక్కడికి వచ్చిన అన్నలకు దండోర ఉద్యమ వందనాలు తెలియజేసుకుంటూ ఇక్కడ నుంచి వంద డప్పులతో పోతా ఉన్నాం. ఫిబ్రవరి ఏడో తారీఖున లక్ష డప్పులతో వస్తాం. అడ్డొచ్చినోడికి సావు డప్పు కొడతాం. ఇక్కడికి వచ్చిన తర్వాత వర్గీకరణ సాధించుకుందాం అని తెలియజేసుకుంటూ జై భీమ్.
ప్రముఖ గాయని చెల్లె సోని తన అమూల్యమైన సందేశం.
అందరికీ నా కళాభివందనాలు. మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. ఫిబ్రవరి ఏడు తారీఖే చూస్తున్నాం, తగ్గేదే లే. జై మాదిగా.
రావుగల బాబన్న ఒక నిమిషం సందేశం ఇస్తాడు.
ఏదైతే మరి ఫిబ్రవరి ఏడు తారీఖు నాడు లక్ష డప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమాన్ని మరి అన్న నాయకత్వంలో నేను దాదాపు ఒక ముప్పై సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ఎక్కలేని ఆనందం నాకు ఇప్పుడు వచ్చింది. ఎందుకంటే నేను అప్పుడు రాష్ట్ర కళామండలి అధ్యక్షుడు ఫస్ట్ అయినా అందరూ కూడా రావడం అనేది నాకు ఆనందం ఉంది. రంగారెడ్డి జిల్లా నుంచే దాదాపు ఉమ్మడి రంగారెడ్డి నుంచి మా రథం ఇక్కడనే ఉన్నది. ఇప్పటికే వెయ్యి డప్పులకు మేము ఆర్డర్ ఇచ్చినాం. ఇంకో పదకొండు వేల డప్పుల కోసము రంగారెడ్డి జిల్లా నుంచి నేను ప్రయత్నం చేస్తున్నా. మీ అందరు కలిసినందుకు నాకు చాలా ఆనందం ఉంది. అన్న నాయకత్వంలో పనిచేస్తున్నాను.
ఉప్పాలన్న కొడుకు.
సూర్యం ఒకటే నిమిషం, ఒకటే మాటరా.
అందరికీ జై మాదిగా, జై మందకృష్ణ అన్న. అందరు మాటలలో చెప్పారు, నేను ఒకటే మాట్లాడతా. రా రా మాదిగా మాదిగా లేరా, పదయిక పదయిక రా రా మాదిగా మాదిగా లేరా, పదయిక పదయిక హక్కుల దరువయ్యి నలు దిక్కుల మెరుపయ్యే, హక్కుల దరువయ్యి నలు దిక్కుల మెరుపయ్యే, హక్కుల దరువయ్యి నలు దిక్కుల మెరుపయ్యి, హక్కుల దరువయ్యి నలు దిక్కుల మెరుపయ్యి, లక్ష డప్పులేసుకొని వెయ్యి గొంతు కలుపుకుంటూ రా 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 మాదిగా మాదిగా లేరా, పదయిక పదయిక.
లింగంపల్లి నరేష్ మొదటి నుంచి దండోర ఉద్యమానికి సపోర్ట్ చేసినటువంటి తమ్ముడు, కృష్ణన్న నాయకత్వాన్ని బలపరుస్తున్న తమ్ముడు.